నమస్తే ఫ్రెండ్స్, మొక్కలు నాటుతున్నాను. చాలా వరకు నాటేసినాం. ఈ రంధ్రం రెండు ఫీట్ల ఫీట్న్నర తీస్తే మెజర్మెంట్ ఎక్కువైంది. కరెక్ట్ ఇగో జానడే దీని లెక్కెంబడే గుంతలు తీసుకోవాలి. కాకుంటే కొంచెం ఎక్కువ తీసిన మట్టి మాత్రం వేసి, ఇది వచ్చేసి ఈ మొగి అవి తీసి పెట్టిన ఈ మొగి మాత్రం భూమి లెవెల్ ఉండాలి. మొగి ఈ మొగి అనేది ఈ భూమి లెవెల్కి రావాలి. ఇప్పుడు పెట్టిన చూపిస్తాను. దీనికి ఎరువు ఇగో ఇలా వేసుకోవాలి. ఫస్ట్ వేపపిండి, ఇది వేపపిండి వేసుకోవాలి. ఇది వచ్చి ఒక అరకిలో, దీనికి చిన్న చెట్టుకైతే అరకిలో, పెద్ద చెట్టుకైతే కిలో వేసుకోవాలి వేపపిండి. ఇది వర్మి కంపోస్ట్, ఇది కూడా సేమ్గా అరకిలో వేసుకోవాలా. ఓకే, ఇలా చేసేసి ఇది బెండ్ ఎందుకు ఏంటంటే ఇది మనం ట్రాన్స్పోర్ట్లో లోడ్ చేసేటప్పుడు బెండ్ అయినాయి మొక్కలు కొంచెం, ఏం కాదు అవే సెట్ అవుతాయి. ఓకే, ఇదంటే ఎందుకంటే కొంచెం పొలం కాబట్టి కొంచెం వంపు ఉండేటట్టు ఉన్నది, చెట్టును కొంచెం హైట్ ఉండేటట్టు తీసుకొచ్చిన. నేనైతే కరెక్ట్ భూమి మంచిగా సమానంగా ఉండి పూర్తిగా గడ్డ అయితే మాత్రం సేమ్ ఇదే భూమి అనుకో, ఈ లెవెల్ ఉండాలి. ఈ మొగి మాత్రం పైకి ఉండాలి. మొగి మాత్రం లోపలికి ఊడిపోతే అలానే మురిగిపోయి పీక మురిగిపోయి చెట్టు చనిపోయే అవకాశం ఉంటే ఏనుకో. అదే ఇట్లా పైకి ఉన్నదనుకో దీనికి కరెక్ట్గా రెండు ఒక నెల రోజులలోనే కొమ్మలు ఇట్లా వస్తాయి బయటికి. ఇది వచ్చిందంటే ఏం కాదు ఫ్రెండ్స్, ఇక కథం ఫిక్స్ అన్నట్టు. ఇక్కడ దగ్గర పెట్టినాయి చూడండి ఫ్రెండ్స్, లైన్గా పెట్టిన ఆ ముగిలు ఎలా ఉన్నాయో చూడండి. చెట్టు ఒక ఎట్లా నాటినాం, ఇక్కడ నుండి అక్కడ దాకా లైను. అటైతే పెద్ద మొక్కలు పెట్టేసిన ఆ లైన్ మొత్తం.
తిరుగుతాను కదా.